అండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, పత్రికా విలేకరులకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొన్న గత రెండు రోజులుగా పాపం మీకు చాలా ఇబ్బందులుగా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. మొన్న నేను ఒక రోజు రాలేకపోయినా, హాస్పిటల్కి పోయినాను. కానీ ఒక నాయకులు అంటారు ఇరవై ఆరుకి ఇరవై ఆరు గెలుస్తాము, మీసాలు తిప్పుతాడు, తొల్ల కొడతాడు, నాకైతే అర్థం కాలే. అన్నా, మీ జగన్ అన్న సీఎంగా ఉన్నప్పుడే, మీ వెంకయ్య గౌడ్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆరు వార్డు పోటీలు జరిగా, ఆరు కారు గెలిచాక వగలేదు. కానీ మీకే ఇరవై ఆరుకి ఇరవై ఆరు ఎట్లున్నా గెలుస్తాను, నాకైతే అర్థం కాదు. దానికి సమాధానం చెప్పండి నాకు మీరు ఫస్ట్. ఆరు కారు గెలిచాక వగలే, మళ్ళీ ఇరవై ఆరుకి ఇరవై ఆరు గెలుస్తారంట, ఏమన్నా న్యాయం ఉందన్న? మళ్ళా తొల్ల తిప్పేది, మీసాలు తిప్పేది, అయ్యో అయ్యో తోలు లేకుండా పోతున్నాం నువ్వు, దయచేసి వద్దున్న అట్లంతా. మళ్ళీ ఇంకోటి ఏమన్నా అడిగితే ఈవీఎంలు సీఎంలు అంటారు. అన్నా, మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, అదన్నా గుర్తుందా లేదన్నా పోనీ మీకే? ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది కదా, మీ జగనన్న సీఎంఏ, మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలే అప్పుడు ఉన్నారు కదా, ఎందుకన్నా నూట పది కాన్ఫరెన్స్లు వస్తుంది. అప్పుడు ఈవీఎం మిషన్ ఏం కాదే, ప్రజలు పోయి కుద్ది టిక్లు అంటారు కదా, గుర్తుందా లేదా? బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి. నూట పది నియోజకవర్గాల్లో గెలిచిన తెలుగుదేశం పార్టీనే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఆ బుద్ధి తెచ్చుకొని మాట్లాడన్నా, నాకైతే అర్థం కాలేదు. మీరు ఆ ఉండి కూటమి నాయకులు కూటమి నాయకులు అంటారు. మీ జగన్ అన్న మాట్లాడే ఒక వీడియో తెలుగునా, మీరు ఎంతమంది వచ్చినా నా వెంట్రుక కూడా పీకలేదు అన్నారు. మరి ఇంకా కూటమి నాయకులంతా ఫోన్ చేసి ఎందుకు పీకినారా లేదా, మళ్ళీ ఇది ఒక గెలుపు అంటారు. అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తాండా, ఇంక నేనేం చెప్పదలుచుకోలే. కొంచెం ఆలోచించన్నా. ఇప్పుడు ప్రజల్లో రే మనం ఎందుకు ఓడిపోయినాం, మనం ఏం తప్పు చేసినాము, నెక్స్ట్ మనం రావాలంటే ప్రజల్లో తిరగండా, నిజ నిజాలు తెలుసుకోండా, నిజ నిజాలు తెలుసుకొని మనం ఓట ఏం కారణం అది తెలుసుకోండి. దాన్ని వదిలేసి ఈఎంలు ఈఎంలు అంటారు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కి నూట పది కాన్స్టిట్యున్సీకి గెలిచిన దానికి మీ వాళ్ళైతే మీరు సమాధానం చెప్పండి, అది మీ రూలింగ్లోనే. ఇంక నేను ఇంకా మిగిలినంతా దేవునికి వదిలేస్తాను, మీకు వదిలేస్తాండ. ఇంకో విషయం, ఆయన మాకు అన్నే కొంచెం ఆయన అంటే అభిమానమే, ఏదో మదనపల్లి రోడ్డుది మద్యం మైన్స్ ఏదో అదేదో మద్యం రోడ్డు అంట, ఏదో అయిపోయిందంట. అన్నా, నేను సూటిగా నేను నడతా ఉన్నానన్నా, గత ఐదేళ్లలో దండపల్లి రోడ్లు ఎన్ని వైన్ షాప్ ఉండిందన్నా? ఒక్కసారి సమాధానం చెప్పనా? రెండు వైన్ షాపులు లేదా? ఆ రోజు మాట్లాడలేదే. ఈ రోజు ఒక బీసీ నాయకుడికి వైన్ షాప్ ఇచ్చినాడని ఒక బీసీ నాయకుడు వైన్ షాప్ మీద పడతాను, నీకు ఏమన్నా న్యాయమన్నా? అది కూడా ఐదు మంది టెండర్లు వేసింది, దాంతో నేను ఒకటైనా. అది ఎవరు మా పార్టీ వాళ్ళు కూడా ఎవరు ఎత్తలేదన్న వచ్చి ఎత్తిందో తెలిసిన కలెక్టర్ గారు. కలెక్టర్ గారు వచ్చి డిప్ ఎత్తితే దానికి నాకు తగిలే, నాకు తగిలిన దానికి ఏడో షాప్ పెట్టాలా, తప్పేముందన్నా? మేము గవర్నమెంట్కి ఏడ లాస్ చేయలేదే, లాభమే చేకూరుస్తాంటాం. ఇదే గత ఐదేళ్ళలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇదే నీ వార్డులో తొంభైకి పైన ఎక్సైజ్ కేసులు ఉంది. కావాలంటే నువ్వు పోయి అటు ఎక్సైజ్ స్టేషన్లో పోయి అడుగు. ఆ రోజు నీకు నోరు రాలేదని అడిగాక దాని గురించి టెట్రా ప్యాక్లు అడిగాక నీకు నోరు లేదా? తొంభై కేసుల పైన ఉంది, నేను కావాలంటే నిరూపిస్తా.
ఆ రోజు నువ్వేం నోరు మాట్లాడలేదే. దండబల్ రోడ్లో వైన్ షాప్ ఉంది, అది నీ వాడే కదన్నా. ఎస్టేట్ కాడ రెండు వైన్ షాపులు ఉంది, ఆ రోజు నోరు మాట్లాడలేదే. ఈ రోజు నా వైన్ షాప్ నుంచి నువ్వు మాట్లాడతావు, అది నీ వ్యక్తిగతగా వదిలేస్తా ఉన్నా, అది పైన దేవుడు చూసుకుంటాడు. అంతేకాదు అన్న అంటాడు మళ్ళా మా పిల్లల మీద అక్రమ కేసులు పెట్టేసినారంట. అన్న ఒకే ఒక్క కేసు కానీ అక్రమ కేసు కానీ పెట్టినంటే మీరు ఎవరి పేరు చెప్పండి, వాళ్ళు ఏమి తప్పు చేసినారో ప్రతి దానికి మా కాడ వీడియో ప్రూఫ్, ఆధార్ ప్రూఫ్ అన్నీ ఉంది. అక్రమ కేసు అని కానీ ఒకటి కానీ చెప్తే మీరేం చెప్తే అది నేను ఖచ్చితంగా తలవంచుతా. ఇది ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం అన్న, రాజారెడ్డి రాజ్యాంగం కాదు ఉండేది, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తాను. ఒక్కరిపైన తప్పుడు కేసు పెట్టినంటే మీరు ఏం చెప్తే అదన్నా నేను ఖచ్చితంగా మీకు ఇది తల వంచుతానని కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు బా ఇంకో నాయకుడు మాట్లాడతాను స్వామి, ఆయన పెద్ద నాయకుడు, ఏదో అమరాన్ని గురించి మాట్లాడతాను. మేము ఎప్పుడు మీ ఎమ్మెల్యే గురించి కానీ మీ వాళ్ళ గురించి కానీ మేము ఎప్పుడు మాట్లాడలే. కూటమి ప్రభుత్వం ఉంటే ఇరవై ఓట్లు గెలిచినాడంట, అదే కూటమి లేకపోతే ఇరవై వేల ఓట్లు ఓడిపోతాడంట. అతను బుద్ధి జ్ఞానం అన్నా ఉందా లేదో నాకు తెలియదు, కానీ నేను ఒక మాట్లాడుతా ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండే, రెండోసారి మంచి హవాలో ఉండే. చిరంజీవి గారు పార్టీ పెట్టినారు పీఆర్పీ, గుర్తుందా లేదన్నా ఒకసారి గుర్తుపెట్టుకో నువ్వు కూడా. రెండు వేల తొమ్మిదిలో అంత పెద్ద హయాంలోనే అమరన్న తెలుగుదేశం పార్టీ ఇదే పలమనేరులో పదిహేడు వేల ఓట్లతో గెలిచినాడు. అప్పుడు యా ప్రభుత్వం ఉంది, బుద్ధి జ్ఞానం ఉంది లేదా మాట్లాడుతున్నారా లేదా నాకైతే అర్థం కాలే. అమరన్న గురించి నువ్వు మాట్లాడేదా, మీ ఎమ్మెల్యే గురించి మేము ఏమన్నా మాట్లాడినామా? వయసు తేడా ఇచ్చి మాట్లాడు. మళ్ళీ ఏమంటాడు, రెండు వేల పంతొమ్మిదిలో మీ అమరన్న ఎనిమిదో రౌండ్కి లేచి పెట్టాడంట. నువ్వు చూసి మొన్న ఏం జరిగిందో తెలిసినా, నాలుగో రౌండ్కి మీ ఎమ్మెల్యే గారు లోపల వచ్చా, ఐదో రౌండ్ ఉండే, ఆరో రౌండ్కి బయట రాలే. మేము సాక్షి, నేను ఆడే ఉన్నా లేదా నువ్వు చెప్పేమని చూస్తామా. ఆరో రౌండ్కి బయట వెళ్ళిపోయా. నేను అవంతా నేను మాట్లాడలే, పెద్ద చిన్న గౌరవం ఉంది. నువ్వు మాట్లాడిన దానికి నేను మాట్లాడుతా ఉన్నా. దయచేసి ఇంకొకసారి కానీ మా ఎమ్మెల్యేల గురించి కానీ తప్పుగా కానీ మాట్లాడితే మాత్రము ఊరుకుండేదే లేదు, ఖచ్చితంగా నేను చెప్తా ఉంటా. అంతేకాదు ఇంకొక ఆయన మీసాలు తిప్పి తొడగొట్టి ఏదేదో చేస్తాను అన్న, నేను సూటిగా ఒక అర్థం ఒకే ఒక మాట్లాడుతా ఉన్నా. నువ్వు పెద్ద ఇల్లు కట్టినావు, ఓకే మంచిదే, బాగానే ఉంది. ఆ ఇంటికి ఒక్క తట్ట ఇసకన్నా నువ్వు డబ్బిచ్చి కొన్నావా? నువ్వు డబ్బిచ్చి కొనలేదని నేను కాని పక్కన సత్యం చేస్తా. నువ్వు కొన్నాననే వచ్చి నాతో వచ్చి కాని పక్కన ఇదే సత్యం చెయ్యి, నేను దేనికైనా రెడీగానే ఉండా. అప్పుడు ఇసక వచ్చి డబ్బిచ్చి కొనాలా, ఇప్పుడు అది ఫ్రీ పెట్టినామన్నా. నువ్వు గవర్నమెంట్కి అన్యాయం చేయలేదా? మళ్ళీ మిలిటరీ అంటావు, మీసాలు చెప్తావు, తొడ చెప్తావు. దయచేసి నీ విజ్ఞప్తిగా వదిలేస్తాను అన్న. ఒక్క తట్ట ఇసక కొనింటే కూడా నేను కాని పక్కన సత్యం చేస్తాను, నువ్వు కొనలేదు అని కొన్నానని నువ్వు వచ్చి నాతో వచ్చి సత్యం చేస్తాయి, నీ విజ్ఞప్తిగా వదిలేస్తా అంట. అంతేకాదు మళ్ళా ఈ వైసీపీ వాళ్ళు నిజంగా ఒక విషయం చెప్పాలంటే, ఒకవేళ తల భ్రమించి ఏమన్నా ఆడుతూ ఉండారో, గర్వంగా ఆడుతున్నారో నాకు తల. ఒకవేళ మైండ్ పని చేయకపోతే బాగా ఏం పోయించండి, అటు చెక్ చేసుకుని నీట్గా రండ. లేదు మేము గర్వంగా పాడుతా ఉన్నామంటే ఆ శ్రీకృష్ణుడు బహుమా భగవానుడు జన్మించిన జాగాకు మీరు పోయి చూసుకొని వచ్చే పోతారు, దగ్గరలోనే ఉంది. దయచేసి ఆ మీకు నెత్తుకు వదిలేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై అమరన్న, జై తెలుగుదేశం.